రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినటువంటి దూడ పేదోడండి. ఇప్పుడే డెలివరీ అయిందండి దూడ. ఇప్పుడే అయిందండి గేదె. దూడ పేదోడండి. దూడను కూడా మీరు చూడొచ్చు. గేదె మూడో ఈతండి ఈనిందండి. మూడో ఈత ఈనింది. గేదె పెయ్య జున్ను పాలతో ఉందండి. మనకి మీరు తక్కువగా లెక్కేసుకోండి. ఉదయం ఐదు లీటర్ల పాలు, సాయంత్రం ఐదు లీటర్ల పాలు, తక్కువగా రోజు మీద పది లీటర్ల పాలు అవుద్దండి. మీరు మీరు గేదె యొక్క రకం కానీ నాడి కానీ చూసుకొని తీసుకొచ్చండి.
ఏ ఏ
అలాగే సనకొట్టు విధానం, ఎదర సనకొట్టు విధానం కానీ వెనకాల సనకొట్టు విధానం కానీ అన్ని విధాలా చూసుకొని మీరు మా వద్ద ఒక రోజు ఉండి మీరు ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. గేదె అయితే రకం కానీ కుదురుబాటు కానీ చాలా మంచి కుదురుబాటు అండి. దూడ గురించి లాగేస్తుందండి, ఒకసారి చూడండి.
ఏ ఏ
గేదె పైన అన్ని విధాలా చూసుకొని మీరు తీసుకోవచ్చండి. మనకు అది తక్కువ ధరలో రోజు మీద పది లీటర్లు పాలండి. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు ఉన్నాయి.
అలా
మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దాటాక జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి, కాకినాడ జిల్లా.
ఏ ఎల్ ఎల్.
మీరు గేదెని అన్ని విధాలా చూసుకొని గేదె యొక్క రకం పోల్చుకొని తీసుకొచ్చండి. అలాగే గేదె యొక్క సనకొట్టు విధానం కూడా చూడండి. గేదె యొక్క సైజు కానీ రకం కానీ క్వాలిటీ చూడండి. దూడ పేదోడండి. అదిగోండి గేదె పై వెనకాల ఎదర సనకొట్టు విధానమే కాదు, వెనకాతల సనకొట్టు విధానమే కానీ అన్ని విధాలా మీరు చూసుకొని దూడ పేదోడండి. పాలు కోసం చూడండి ఎలా గుద్దుకుంటుందో. అన్ని విధాలా మీరు చూసుకొని తీసుకొచ్చండి. మా ఫోన్ నెంబర్ వచ్చి nine triple six eight nine one six double one. Please subscribe.